ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఆ పెట్టే కేసుల తీరు పూర్తిగా ఆక్షేపణీయంగా ఉంది. చాలా కేసుల్లో హైకోర్టు తీవ్రంగా పోలీసులను ఆక్షేపించింది. అయినప్పటికి కూడా పోలీసుల మీద ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయింది హైకోర్టు. కానీ ఇప్పుడు ఈరోజు పిఎస్ఆర్ ఆంజనేయులు గారి కేసులో చాలా విచిత్రమైంది. ఒక నిందితురాలు తన మీద కేసు పెట్టిన కేసు అక్రమం అని చెప్పి పోలీసుల మీద కేసు పెట్టడం, ఆ పోలీసుల్ని అరెస్ట్ చేయడం. పోనీ ఆ కేసు పెట్టిన కింద అధికారులను ఎందుకు అరెస్ట్ చేయలేదంటే మేము పై అధికారులు చెప్పినట్టు చేశాం కనుక పై అధికారే బాధ్యుడని వాళ్ళు అంటాం. దాంతో పై అధికారిని తీసుకెళ్లి 37 రోజులు జైల్లో ఉంచటం ఇప్పటి వరకు. సో అది పిఎస్ఆర్ ఆంజనేయులు గారి కేసులో. తర్వాత ఏ కేసులో కూడా లిక్కర్ మద్యం కేసు సంబంధించి లిక్కర్ స్కామ్ అని చెప్పి తీసుకొచ్చారు. ఆ కేసులో ఇంతవరకు వాళ్ళు ఒక ఆధారాన్ని సంపాదించలేదు, ఒక్క వస్తువుని కానీ సీజ్ చేయలేదు. లేదా ఇలా మోడస్ ఆపరెంట్ జరిగింది, ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా వచ్చింది, ఇక్కడ ఎలా వచ్చిందని వీళ్ళేమి అస్పష్టమైన ఒక విధానాన్ని కూడా వీళ్ళు కోర్టుకి ఏం చెప్పలేదు. రాజకేశిరెడ్డికే విషయంలో జడ్జి అసహనానికి లోనయ్యి తన సీట్ నుంచి లేచి వెళ్ళబోయాడని కూడా పేపర్లో రాశారు. వీళ్ళు రాసిన రిమాండ్ రిపోర్ట్ మీద సంతకం పెట్టలేదు, పేజీ నెంబర్లు సరిగా లేవు, పేరాలు సరిగా లేవు, నిందితుల అందరి పేర్లు వివరంగా పేర్కొనలేదు అని చెప్పేసి జడ్జి గారే అడ్వకేట్ జనరల్కి సూచించాడని చెప్పి పేపర్లో రాశారు. ఆయన పోలీసుల మీద ఆగ్రహం చెందాడు అన్నారు. ఏమిటిది? పోలీసులు ఇంత అవకతవకలుగా ఎందుకుంటున్నారు? పోలీసులు నిందితుడిని తీసుకొస్తున్నారు, నిందితుడు వాడు నిందితుడా కాదా అనేది లేదు, వీడు నిందితుడని చెప్తున్నారు. వాడు 10 మంది పేర్లు చెప్పగానే ఆ 10 మంది తీసుకుని అరెస్ట్ చేస్తున్నారు. ఆ 10 మంది పేర్లు వాడు చెప్పాడా, పలానా వాళ్ళ పేర్లు చెప్పమని వీళ్ళే చెప్పించారా తెలియదు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుంది, ఎవడైనా సరే నిందితుడు తీసుకొచ్చినప్పుడు వాడు ఫస్ట్ నిందితుడిగా ప్రూవ్ అవ్వాలి, వాడు ఈ కేసుకి సంబంధం ఉంది వాడికి అనేది మొత్తం మొదట అది ప్రూవ్ అవ్వాలి. ప్రూవ్ అయినాక ఇదిగో నాకు ఈ కేసుతో సంబంధం ఉంది పలానా విషయం వల్ల, అది ప్రూవ్ అయినాక వాడు 10 మంది పేర్లు చెప్పొచ్చు, ఇదిగో దీనికి సంబంధించి నేను వాడి సహాయం తీసుకున్నాను అని. అప్పుడు నువ్వు విచారణకి పిలిచి వాడిని ఇదిగో ఈ విషయంలో నువ్వు పలానా డేట్లు వీడి సహాయం తీసుకున్నావు అని నువ్వు విచారించవచ్చు. ఆ విచారణలో తేలితే వాడు నిందితుడు అవుతాడు. అంతేగాని వీడు 4 పేర్లు చెప్పగానే వాడు నిందితులు కారు కదా. ఒక దొంగాడిని తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టేవాడు అనేక మంది పెద్ద మనుషుల పేర్లు చెప్తాడు. వాళ్ళందరినీ తీసుకొచ్చి విచారిస్తావా? విచారించలేవు కదా. వాడు చెప్పిన దానికి, వాడు దొంగతనం చేసేదానికి ఒక ప్రూఫ్ ఉండాలి. ఆ చేసిన తర్వాత వాడు చెప్పిన పేర్లకి దానికి సంబంధం ఉండాలి. నీ విచారణలో అది కరెక్ట్ అని తేలాలి. సో అందుకని ఒక నిందితుడు పేర్లు చెప్పగానే అరెస్ట్ చేయటం ఇదంతా కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. కాకపోతే సుప్రీంకోర్టు మరొక విషయం చెప్పింది. నిందితులను అందరినీ కూర్చోబెట్టి, మీరు ఎవరైతే నిందితులను అనుమానిస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి విచారించినప్పుడు వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏదైనా ఆరోపణలు చేసుకుంటే, ఏమైనా ఆధారాలు కనుక చూపించగలిగితే దాన్ని కోర్టు పరిగణలో తీసుకుంటుంది అని సుప్రీంకోర్టు అన్నది. ఇప్పుడు ఆ మాట పట్టుకొని పోలీసులు ఈ పాటికి లిక్కర్ కేసులు అరెస్ట్ చేసిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, రాజకేశ్ రెడ్డి వీళ్ళందరినీ, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళందరినీ ఒకే చోట కూర్చోబెట్టి విచారించాలని నిర్ణయించుకున్నారు. ఈ విచారణలో వీళ్ళకి ఏదన్నా సమాచారం దొరకవచ్చని వీళ్ళు చెప్తున్నమాట. కానీ ఒకవైపు ఇంకొక వైపు కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే, వీళ్ళందరి చేత మీ అందరినీ మేమేం చెయ్యం, మేమే హరాస్ చెయ్యం, మేము ఒత్తిడి చెయ్యం, మీ అందరు కలిసి ఒకే పేరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి చెప్తేనే ఈ పని చేశామని చెప్పండి, ఆ తర్వాత ఏం రాసుకోవాలో ఏం కథ రాసుకోవాలో మేము రాసుకుంటాం అని పోలీసుల ఆలోచన అయ్యి ఉండొచ్చేమో అనేది కూడా కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా లిక్కర్ కేసు ఇంత బలహీనమైన పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళలేక వెనక్కి లాగలేక కేవలం నడిపిస్తున్నట్టుగా తెలుస్తుంది.